అందరికీ జై భీమ్. నేను మీ ఆనంద్ mahasena. ఈరోజు ఫేస్బుక్లో ఒక వీడియో చూశానండి. ఏంటంటే ఐపీఎస్ ఆఫీసర్ మాట్లాడుతూ వేరే దళితుల్ని కించపరుస్తూ విమర్శిస్తూ మాట్లాడడం జరుగుతుంది. సరే కరెక్టే, ఆయన కించపరుస్తూ విమర్శించి మాట్లాడడం తప్పేం లేదు. ఎందుకంటే ఆయన చేసిన తప్పుల్ని వేరే వాళ్ళు మాట్లాడి బయట పెట్టారు కాబట్టి ఇప్పుడు ఆయన ఎటు తోచలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి విమర్శలు చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఆ విమర్శల్లో కూడా కొంచెం హుందాతనం, కొంచెం నిజాయితీ ఉండాలండి విమర్శలు చేసేటప్పుడు. ఇప్పుడు ఆయన ఏమన్నారంటే, మీరు ఎన్నో పోరాటాలు చేశారు, గొప్ప గొప్ప నాయకులు చెప్పుకుంటున్నారు కదా, రాజమండ్రిలోని కడియంలోని 2 అత్యాచారాలు జరిగితే మీరు ఎందుకు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేయలేదు అంటున్నారు. ఓకే కరెక్టే, ఆ రెండు విషయాల్లో మేము వెళ్ళలేదు, మాకు తెలియలేదు కూడా, మేము ఒప్పుకుంటాం. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఎప్పుడైనా పోరాటం చేశారా మీరు అన్నారు కదా ఆ మాట. ఒకసారి mahasena మీడియా ఫేస్బుక్ పేజ్ కానీ mahasena మీడియా యూట్యూబ్ ఛానల్ కానీ 2019 నుంచి ఇప్పటి వరకు ఒకసారి చూడండి, వాస్తవాలు దాంట్లో ఉన్నాయి. ఎవరు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేశారని మనం ఒకరిని విమర్శలు చేసేటప్పుడు సో మనం చేసామా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. సరే, మేము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి విమర్శలు చేయలేదని మాట్లాడుతున్నారు, కానీ మీరు వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో పోరాటం చేసి ఆ కుటుంబాలకి ఏమైనా న్యాయం చేశారా మీరు? రాజమండ్రిలో మేము వెళ్ళలేదండి, మరి మీరు కూడా వెళ్ళలేదు కదా, మీరు వెళ్ళారా? మీరు వెళ్ళి పోరాటం చేశారా? ఇప్పుడే కాదండి, 2019లో మీరు మంచి ఆఫీసర్గా మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు ఆ రోజు. ఆ రోజు నుండి కూడా 2024 వరకు, అంటే 2019 నుంచి 24 వరకు కూడా మీరు మంచి ఉన్నత స్థానంలో ఉండి మీరు సాటి దళితులకి కష్టం వచ్చినప్పుడు, సాటి దళితుల మీద దాడి జరిగినప్పుడు, సాటి దళితులు చంపుతున్నప్పుడు, సాటి దళితుల భూములు లాక్కున్నప్పుడు మీరు ఎక్కడున్నారు? మీరు వెళ్ళి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పోరాటం చేశారా? చేస్తే చూపించండి, ఒక్క ఆధారం బయట చూపించండి. అదే మేము చూపించమంటారా? 2019 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన 8 నెలలకే క్రైస్తవ ఆస్తులను కబ్జా చేస్తుంటే mahasena Rajesh గారు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఆ 100 కోట్ల ఆస్తిని కాపాడారు. వాస్తవం కావాలంటే కాకినాడ కలెక్టర్ ఆఫీస్ ముందు 10,000 మందితో ఆయన ధర్నా చేసి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ ఆస్తిని కబ్జా కాకుండా ఆపించడం జరిగింది. అప్పుడు మీకు తెలియలేదా మేము గ్రౌండ్లోకి వెళ్ళి పోరాటం చేసాం లేదనేది? ఒకసారి అది కాకపోతే ఒక దళిత రైతు తన 4 ఎకరాల భూమిని ఇళ్ల స్థలాల పేరుతో ప్రభుత్వం లాగేసుకుంటుంటే ఆయన ఆత్మహత్య చేసుకుంటే రైతు ఇంటి దగ్గర 3 రోజులు ఉండి ఆ కుటుంబానికి న్యాయం చేసి వచ్చాడు mahasena Rajesh గారు కానీ mahasena సైన్యం కానీ. ఒకసారి గ్రౌండ్ లెవెల్ కాదంటారు అది. అంటే మీలాగా ఎక్కడో ఉండి మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నాం అని చెప్పుకోవడం అంటారా? గ్రౌండ్ లెవెల్లో ఉండి పోరాటం చేసి ఆ రోజు ఆ కుటుంబానికి న్యాయం చేసిన తర్వాత ఆయన మీద, ఆయనతో పాటు ఉన్న 6 మీద కేసు నమోదు చేశారు అప్పుడున్న పోలీసు వారు. ఎందుకు? ఒక కుటుంబానికి న్యాయం చేశారని అన్యాయంగా కేసు పెట్టారు.
అది గ్రౌండ్ లెవెల్ కాదా మీకు కనిపించలేదా? కళ్ళు ఎక్కడన్నా పెట్టుకున్నారు కొమ్మతీసి. నేను విమర్శలు చేస్తాను కాదండి, మీ మీద ఉన్న గౌరవాన్ని మీరు ఇంకా పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒక దళిత ఆఫీసర్ అయి ఉండి దళితుల్లో చంపేస్తున్న, దళితుల్ని కొడుతున్న, దళితుల భూములు లాక్కుంటున్న నోరు మెదపకుండా మూసుకొని సైలెంట్గా కూర్చొని ఈరోజు మీ మీదకి వచ్చిందని, ఈరోజు దళితులందరూ కావాలని, ఆ రోజు దళితుల పట్ల పోరాటం చేసిన వారిని మీరు కించపరుస్తూ మాట్లాడడం అసలు మీకు ఇంకిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను. మాకంటే జ్ఞానం తక్కువ ఉందన్నారు కదా, మాకు నచ్చినట్టు మేము మాట్లాడతాం. మరి మీకు జ్ఞానం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉన్నప్పుడు మీ జ్ఞానం ఎక్కడ పోయింది? 18 మంది దళిత యువకుల్ని చిర్ల జగ్గిరెడ్డి అనే ఒక ఎమ్మెల్యే అన్యాయంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించాడు. ఎందుకో తెలుసండి? అంబేద్కర్ గారు చిత్రపటాన్ని టిఫిన్ ప్లేట్ మీద వేశారని హోటల్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి మీరు అన్యాయంగా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఎలా ముద్రిస్తారని 18 మంది దళిత యువకులు ప్రశ్నించినందుకు తప్పుడు కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించినప్పుడు మీరు ఎక్కడున్నారో? ఆ 18 మంది దళిత యువకుల మీద ఏకంగా దేశద్రోహం కేసే పెట్టారు. ఏ మీకు చట్టం తెలీదా? మీకు చట్టం తెలుసు కదా, మీరు ఆ పోలీస్ ఆఫీసర్ స్థానంలో ఉన్నారు కదా. ఏవయ్యా నీకు బుద్ధి ఉందా లేదా? దేశద్రోహ కేసు ఎలా పెడతావు అని నువ్వు ఎవరన్నా అడిగావా? గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేసావా? నువ్వు చేయకుండా వేరే వాళ్ళు చేయలేదని ఎందుకంటే ముందు మనం చేసి అప్పుడు నువ్వు కూడా చేయవయ్యా అని విమర్శలు చేయాలి. అలా చేయకుండా నువ్వు వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో చెయ్యి, నేను నీకు ఏం కావాలన్నా చూసుకుంటాను, నువ్వేనట్టు చేసుకునేది మాకు తెలీదా చూసుకోవడం? మేము వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళి పోరాటం చేస్తుంటే ఆ గ్రౌండ్ లెవెల్లో వచ్చిన కష్టాలను తట్టుకుని నిలబడడం మాకు చేత కదా, మాకు చేత కదా. నువ్వు ఫేస్బుక్లోని యూట్యూబ్లోని సొల్లు కబుర్లు చెప్తున్నావు తప్ప కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి ఏనాడైనా ఒక్కసారైనా పోరాటం చేశారా? 2019 నుంచి కూడా మీరు చెయ్యకపోగా చేసేవారి మీద ఎందుకు నిందలు? మీరు ఒక అధికారిగా ఉండి ఓ ప్రభుత్వానికి తొత్తులుగా ఉండి ఈరోజు దళితుల మీద జరుగుతున్న అన్యాయం మీద మాట్లాడకుండా దళితుల తరఫున పోరాడే వారిని విమర్శలు చేస్తారా? అదే 18 మంది దళిత యువకుల్ని రాజమండ్రి సెంట్రల్ జైలు తరలించినప్పుడు mahasena-Rajesh గారు రావులపాలెం వస్తున్నారని ఒక ట్వీట్ పెట్టారు అంతే ఫేస్బుక్లో. ఒక పోస్ట్ పెడితే దానికి రావులపాలెం దగ్గర నుంచి కొత్తపేట వరకు పోలీసు వారు కాపలా కాశారు. ఎందుకు? mahasena-Rajesh గారిని అడ్డుకోవడానికి. ఎందుకంటే అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న వాస్తవాలన్నీ బయట ప్రజలకు తెలియజేస్తారనే భయంతో. అలా మీరు ఎప్పుడైనా వెళ్ళారండి? ఎవరైతే ఫేస్బుక్లో యూట్యూబ్లో మాట్లాడుతున్నారు నా మీద అని మాట్లాడుతున్నారు కదా, వారిని అడుగుతున్నాం మిమ్మల్ని అండి. మీతో ఉన్న సాటి దళితులకు తెలుసు మీరు గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి పోరాటం చేశారు లేదనేది. ఈరోజు అధికారం ఉంది, కొన్ని డబ్బులు సంపాదించుకున్నారు, ఎదుటాడు చులకనగా కనపడతారు మీకు. ఏదో ఒక రోజు తగ్గించుకునే సమయం వస్తుంది. ఏమండి, బైబిల్ ఉంటుంది కదా, ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతామని. సో అలాగే దాని ప్రకారంగానే మీకు ఏదో ఒక రోజు వస్తుంది.
అహంకారమైన మతం తగ్గించడానికి ఆ రోజు తొందరలోనే వస్తుంది. ఎందుకు మీరు ఎంత అహంకారంగా మాట్లాడడం? గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేయలేదా? ఆలపు గిరీష్ అని సోమలకోటలో దళిత యువకుడు పోలీసు వారు పెట్టిన టార్చర్కి ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబానికి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి న్యాయం చేసాం. కావాలంటే చూసుకోండి, ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి. అనంతబాబు ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, ఒక దళితుణ్ణి చంపేసి ఇంటికాడ డోర్ డెలివరీ చేస్తే డైరెక్ట్గా వచ్చి మీరు పోరాటం చేశారండి. మీరు చేసారా? మీరు వచ్చి చేసారా? గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మీరు పోరాటం చేసి ఆ కుటుంబాన్ని న్యాయం చేశారా? మీరు చేయకుండా ఎదురోడు చేయమని ఎలాగంటారండి మీరు? ముందు మీరు చెయ్యండి, మీరు రండి గ్రౌండ్ లెవెల్లోకి, మీరు వచ్చి పోరాటం చేసి అప్పుడు ఎదుటి విమర్శించండి. అప్పుడైతే రాలేదు, ఎందుకంటే ఒక ఆఫీసర్గా ఉన్నారు కదా. అప్పుడు బయటకు వస్తే మీ ఆఫీసర్ పదవి మీకు రావాల్సిన అన్నీ పక్కకు పోతాయి కాబట్టి మూసుకొని సైలెంట్గా కూర్చొని పదవిని పీకేసిన తర్వాత సోషల్ మీడియాలోకి వచ్చి సొల్లు కబుర్లు చెప్తుంది మీరు, మేం కాదు. ఒకసారి ఆలోచించి మాట్లాడండి, ఎవరు సొల్లు కబుర్లు చెప్తున్నారన్నది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఎవరు పోరాటం చేశారు అని. 2019 నుంచి 24 వరకు కూడా దళితుల మీద కానీ, క్రైస్తవుల మీద కానీ, మైనార్టీల హక్కులు భంగం కలిగినప్పుడు కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాడింది mahasena-Rajesh గారు, mahasena సైన్యం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు తెలుసు, మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి 2019 నుంచి 24 వరకు కూడా ఒక్కసారైనా రోడ్డు మీదకి వచ్చి మీరు మాట్లాడారండి? మీరు ఏమైనా పోరాటం చేశారా? పోలీస్ స్టేషన్లోనే పోలీసు వారి సమక్షంలోనే ఒక దళిత యువకుడికి గుండు కొట్టిస్తే మీ పోలీస్ స్థానంలో మీరు ఏం చేశారన్నప్పుడు కనీసం మాట్లాడారా? అన్యాయమని మాట్లాడారా? అన్యాయమని కూడా మాట్లాడకపోగా ఈరోజు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మీరు పోరాటం చేయండి, మీకు ఏం కావాలన్నా మేము నువ్వు చూసుకునేదేటి? నువ్వు చూసుకునేదేటి? మాకు చూసుకోవడం మాకు చేత కదా. వెళ్ళి మేము గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పోరాటం చేస్తున్నప్పుడు వచ్చే కష్టాన్ని తట్టుకోవడం నిలబడడం మాకు చేత కదా. ఈరోజు మమ్మల్ని విమర్శించడం కాదు, అధికారం అనే మతంతో ఈరోజు ఇష్టానుసారంగా ప్రవర్తించి ఈరోజు మూలన కూర్చున్నావు. అది ఇంకా నీకు కనీసం సిగ్గుగా లేదా? ఎదుటివాడిని విమర్శించేటప్పుడు తెలుసుకొని విమర్శిస్తే మంచిది. వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మేము గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి mahasena-Rajesh గారు ఏం పోరాటం చేశారు, mahasena సైన్యం ఎంత పోరాటం చేసింది అనేది ఆధారాలతో సహా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, mahasena-Rajesh గారు చేసినంత పోరాటం కానీ ఎవడైనా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పోరాటం చేస్తే పెట్టండి ఆధారం బయట. 2019 నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దళితుల మీద దాడి చేస్తున్నా, దళితుల భూములు లాక్కుంటున్నా, దళితులు చంపేస్తున్నా, క్రైస్తవాస్తులు లాగుతున్నా ఏ ఒక్కడు కూడా ఆ రోజు ఎవడు మాట్లాడలేకపోయాడు. కేవలం mahasena-Rajesh గారు, mahasena సైన్యం తప్ప ఉన్న ఏ ఒక్క దళితుడు కూడా మాట్లాడడానికి భయపడి చాలామంది వెనక్కి తగ్గారు. అది మీకు తెలియలేదా? తెలిసినా ఎందుకు అబద్ధం ప్రచారం చేయడమా? ఇప్పుడు మీ పదవి పోయింది కాబట్టి ఇప్పుడు వస్తే రావచ్చు మీరు బయటికి. పదవిలో ఉండి న్యాయం చెయ్యాలి.
కొవ్వూరులో మహేంద్ర అనే ఒక దళిత యువకుడు అన్యాయంగా పోలీసు వారు తీసుకెళ్లి కొట్టినప్పుడు ఆ యువకుడు పురుగుల మందు తాగి చనిపోతే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేయడానికి mahasena-Rajesh వస్తుందన్నాడు అని ఒక పోస్ట్ పెట్టగానే పోలీసు వారు మొత్తం ఎలా అయ్యి హౌస్ అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు. mahasena-Rajesh గారు కానీ mahasena సైన్యం కానీ 2019 నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితుల మీద ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోరాటం చేశారండి. ఫేస్బుక్లోని యూట్యూబ్లోని వీడియోలు మాట్లాడుతూ సొల్లు కబుర్లు చెప్తున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న యువతను రెచ్చగొడుతున్నారు తప్ప కానీ మీరు స్వయంగా గ్రౌండ్ లెవెల్లో ఒక అరగంట సేపు కూర్చొని ధర్నా చేసి ఆ కుటుంబానికి న్యాయం చేసిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పండి. 2019 నుంచి 24 వరకు కూడా మీకే ఓపెన్ ఛాలెంజ్. కానీ mahasena-Rajesh గారు ఎలాంటి ఎన్నో చేశారండి. అయినా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. విమర్శలు చేసినప్పుడు కొంత హుందాగా ఉండాలి కదండి. కమెడియన్లు ఎందుకు విమర్శలు చేయడం తప్పండి. గురుగారు సార్ ఆలోచించండి మీరు మాట్లాడేది. మేము ఇంకా మీ మీద కొంచెం గౌరవం ఇంకా ఉంది కాబట్టి ఎలాగైనా మాట్లాడుతున్నాం. ఏమండి ఉంటాను మరి. జై భీమ్, జై mahasena, జై జై రాజేష్.